వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాదులు కలగాలని, పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ఉండాలి అని, అలాగే ఈ సంవత్సరంలో ఏర్పడేటువంటి దేశారిష్ట యోగాలు, దుర్భిక్ష ఉల్కాపాతాలు లేదా మరేతరత్ర దోషాదుల వల్ల ప్రజలు ఏ రకంగానూ ఇబ్బంది పడకూడదు అని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుడిని మరొకసారి ప్రార్థిస్తూ, నూతన సంవత్సరంలో ఈ ఆంగ్ల సంవత్సరంలో మొట్టమొదటి నెల జనవరి నెలలో ఉండేటువంటి గ్రహస్థితిని మనం పరిశీలిద్దాం. ముఖ్యంగా ఈ నెలలోనే పంచగ్రహ కూటమి అనేటువంటిది సంభవించబోతూ ఉన్నది. దానికి సంబంధించినటువంటి ప్రభావాలను సైతం మనం విశ్లేషణ చేసుకుందాం. దానికన్నా ముందు సంక్రాంతి ఎప్పుడు చేసుకోవాలి అనేటువంటి దాని మీద కొంతమందికి సందిగ్ధత ఉన్నది. నిజానికి భారతదేశ ఆమోదిత ప్రభుత్వ, భారత ప్రభుత్వ ఆమోదిత దృగ్గణిత పంచాంగరీత్యా 15వ తారీఖు నాడు సంక్రమణ పుణ్యకాలము అనేటువంటిది అందరూ గుర్తుపెట్టుకోవాలి. 15వ తారీఖు నాడే రవి ధనురాశిని వదిలిపెట్టి మకర రాశిలోకి ఆయన యొక్క సంచారాన్ని ప్రారంభిస్తూ ఉత్తరాయణ పుణ్యకాలాన్ని ప్రారంభం చేస్తూ ఆయన యొక్క దిశ అంటే ఆయన ప్రయాణము ఉత్తరం దిక్కుగా ప్రారంభం చేస్తూ, అది దేవతా కాలమానం ప్రకారం పగలు కాబట్టి ఆ రోజున సంక్రమణ పుణ్య రోజున చేసేటువంటి విశేషమైనటువంటి స్నానములు, దానములు, జపములు, తపములు వీటన్నిటికీ విశేషమైనటువంటి ఫలాన్ని ఆయన వసగుతూ ఉన్నారు. అది జనవరి 15వ తారీఖు. కాబట్టి ప్రభుత్వం కూడా సెలవులు ఆ రకంగానే ఇచ్చింది కాబట్టి ఏమాత్రం సందేహం లేదు. 14, 15, 16 పండగలు, ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇక జనవరి నెల ద్వితీయార్థంలో అంటే 15వ తారీఖు దగ్గర నుండి ఏర్పడేటువంటి పంచగ్రహ కూటమి చాలా విశేషంగా దీని గురించి చెప్పుకోవాలి. మకర రాశి యందు రవిగ్రహము, కుజగ్రహము, శుక్రగ్రహము, బుధగ్రహము, చంద్రగ్రహము వెరసి 5 గ్రహాల తాలూకు స్థితిగతులు ఇది కాలపురుషునికి దశమ కేంద్రమందు ఏర్పడుతూ ఉన్నాయి కాబట్టి ఇది విశేషంగా ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. దేని మీద? వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవహార, వ్యవసాయాదులపైన దీని యొక్క ప్రభావం ఉండబోతూ ఉన్నది. అలాగే అగ్నితత్వ సంబంధం ఉన్నటువంటి రవి కుజులు ఇద్దరూ కూడా భూతత్వ రాశి యందు నెలకొని ఉన్నారు. ఇక్కడ గమనించండి, ఇక్కడ మకరం భూతత్వ రాశి, ఆ రాశి యందు అగ్ని సంబంధమైన గ్రహాలు అంటే రవి కానీ కుజుడు కానీ ఉండడం వల్ల ఇది అకారణమైనటువంటి ఎండలను కూడా సూచిస్తుంది. ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే రాజకీయపరమైనటువంటి విషయాలు కొంచెం ఆసక్తిని కలగజేస్తాయి. భూ సంబంధమైనటువంటి లావాదేవీలు అవి కూడా కొంత వెనకబడుతూ ఉండేటువంటి విషయాలను మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఏదైనా ఉద్యోగాదుల మీద ప్రభావంగా ఈ విషయం, ఈ రవికుజులు అలాగే బుధ శుక్రులు చంద్రులు కలిసి ఉన్నటువంటి స్థితి ప్రధానంగా అది ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. కాబట్టి ఈ కూటమి, పంచగ్రహ కూటమి ద్వాదశ రాసుల పైన ఏ విధమైన ప్రభావాన్ని చూపెడుతుంది అనేటువంటిది మనం క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. తులారాశి వారికి 2026వ సంవత్సరం కొత్త సంవత్సరంలో మొదటి మాసం చాలా అద్భుతంగా ప్రారంభం కాబోతూ ఉన్నది. కారణం ఏంటి అంటే తృతీయ స్థానంలో ఉండేటువంటి రవికుజుల యొక్క స్థితితోటి ప్రారంభమవుతూ ఉన్నది, గురుబలంతో ప్రారంభమవుతూ ఉన్నది, శని బలంతో ప్రారంభమవుతూ ఉన్నది, చంద్రబలంతో ప్రారంభమవుతూ ఉన్నది. కాబట్టి అద్భుతమైనటువంటి మాసము ఈ జనవరి నెల. చాలా ఆనందదాయకంగా ప్రారంభం చేస్తారు. ఆరోగ్యం, నిత్య సంతోషం, బంధుమిత్ర సమాగమ అన్నారు. అంటే 15వ తారీఖు వరకు రవికుజుల యొక్క బలం ఉంటుంది. ఇష్టసిద్ధి సదారోగ్య అన్నారు. అంటే అనుకున్నటువంటివన్నీ కూడా జరుగుతాయి. పలానాది కొనుక్కోవాలనుకుంటున్నాం, పలానా చోటుకి వెళ్ళాలి అనుకుంటున్నాం, పలానా వాళ్ళని కలవాలి అనుకుంటున్నాం, పలానా ప్రాపర్టీ కొనాలి, లేదా పలానా మన దేశానికి మనం వెళ్ళాలి అనేటువంటి అనేక రకాలైనటువంటి విషయాల్లో చక్కటి అనుకూలత అనేటువంటిది ఈ రాశి వారిలో కనబడుతూ ఉన్నది. కాబట్టి తులారాశి వారికి ఈ సంవత్సరం చాలా గొప్పగా ప్రారంభమై వెళ్లే కొద్దీ ఆ దీర్ఘ సంచార గ్రహాలు ఎప్పుడైతే అనుకూలంగా ఉన్నాయో ఆర్థిక పరిపుష్టిని, ఆరోగ్య పరిస్థితుల్లో ఎదుగుదలను వీటన్నిటిని కూడా కలిగిస్తూ ఉంటాయి. అందులో ఏమాత్రం సందేహం లేదు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే ఈ నెలలోనే 15వ తారీఖు దగ్గర నుండి పంచగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడుతోంది. అంటే అక్కడ ఈ పంచగ్రహ కూటమిలో భాగంగా కూడా 3 గ్రహాలు వీరికి ప్రతికూలంగా ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే ఈ పంచగ్రహ కూటమిలో రవి కానీ, చంద్రుడు కానీ, కుజుడు కానీ కొంత ప్రతికూలించినప్పటికీ సరే చంద్రదోషం ఒక 2.5 రోజులకు పోతుంది, శుక్రబుధులే అనుకూలిస్తారు. కాబట్టి ఈ నెలలో ముఖ్యమైనటువంటి విషయాలు, ముఖ్యమైనటువంటి పనులు ఏవైనా ఉంటే అది 15వ తారీఖు మునుపే చేసేసుకోవాలి. 15వ తారీఖు దాటిపోతే ఉండేటువంటి వాతావరణం అంత అనుకూలించదు. ఎందుకు? అర్ధాష్టమ రవి, అంతఃక్లేశం గృహశ్ఛిద్రం సౌఖ్యహానిమ భోజనం అన్నది శాస్త్రం. అక్కడ కుటుంబపరమైనటువంటి విషయాల్లోనో, లేదా కుటుంబానికి తగినటువంటి టైం మీరు కేటాయించుకోలేకపోవడమో, లేదా పై అధికారుల వల్ల ఒత్తిడి రావడమో, లేదా మీకు కావలసినటువంటి సెలవులు అక్కడ దొరకకపోవడం వల్ల మీకు ఉండేటువంటి అసంతృప్తో ఏదో ఒకటి మొత్తం మీద కనబడుతూ ఉంటుంది. కాబట్టి 15వ తారీఖుకు మునుపే మీకు ముఖ్యమైనటువంటి పనులన్నీ పూర్తి చేసేసుకోవాలి. 15వ తారీఖు దాటాక రవి కుజుల యొక్క బలం తగ్గిపోతుంది. అంటే ప్రభుత్వపరమైనటువంటి విషయాలైనా, రియల్ ఎస్టేట్ అయినా, మరే ఇతరత్ర వాహనాలకు సంబంధించినటువంటి కొనుగోలైనా, భూ సంబంధమైనటువంటి అమ్మకాలు కొనుగోలైనా ఏదైనా సరే 15కి ముందే మీరు పూర్తి చేసుకుంటే అన్నిట్లోనూ విజయాన్ని సాధించగలుగుతారు. మరి 15 తర్వాత ఏమవుతుందండి అంటే కొంత బలం తగ్గుతుంది కాబట్టి ఈ ఇంట్లో ఉండేటువంటి విషయాలు కొంత ప్రతిబంధకాలు అయి ఉండొచ్చు. చతుర్థమందు బుధ శుక్రులు ఉండనే ఉన్నారు. వారు మీ ఉద్యోగ పరంగానో లేదా మరే ఇతరత్ర విషయాల్లోనో కొంత ఉపయోగంగానే ఉంటారు. అంటే మీకు శ్రమ తగ్గించేటువంటి విధంగానే ఉంటారు. కానీ ఈ రవి కుజులు ఇచ్చినంత బలం ఉండదు. కాబట్టి ఈ జనవరి నెలలో తులారాశి వారు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోవాలి. దృష్టిలో పెట్టుకుని 15వ తారీఖు దాటాక కూడా బలాన్ని మనం పెంచుకోవాలి అనేటువంటి ప్రయత్నం చేస్తే కనుక ఖచ్చితంగా రవిగ్రహ సంబంధమైనటువంటి ఆరాధన చెయ్యాలి. రవి యొక్క ఆరాధన ఖచ్చితంగా చేయగలిగితేనే, ఎందుకంటే అది మాఘమాసం కూడా కదా, అందువల్లనే ఆదివారాలు నిష్టగా ఉండి ఆదివారాలు సూర్యారాధన చేసుకుంటూ, అంటే క్షీరాన్నాన్ని భుజిస్తూ, మిగతా రోజుల్లో ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పారాయణ చేసుకుంటూ వెళ్ళగలిగితే రవి యొక్క సంపూర్ణ బలాన్ని కూడా పొందగలిగి 15వ తారీఖు తర్వాత కూడా గ్రహస్థితులు యోగిస్తాయి. స్వస్తి.